Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చుక్కకూర టమాటా కర్రీ తయారు చేసుకుందాం. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాము. ఇవి ఒక స్పూను జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక స్పూన్ వేసుకోవాలి. మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు వేసుకోవాలి ఆనియన్ కూడా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ ఫిఫ్టీ పర్సెంట్ సాఫ్ట్ అయ్యేదాకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు వేసుకుందాం. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం తర్వాతకి ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. మీడియం సైజు రెండు టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మంచిగా కలుపుకుందాం అంతా ఒకసారి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. వన్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని అంత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. టమాటా కూడా మంచిగా మగ్గింది. ఇప్పుడు చుక్క కూర వేసుకుందాం. ఈ చుక్క మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్న చుక్క కూరనే ఒకసారి ఆ ఛానల్ కూడా ఒకసారి చూడండి. ఇవి కట్టలు అయితే ఒక ఐదు కట్టలు ఉంటాయి. ఇప్పుడు చుక్క కూర వేసుకుందాం.
ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇట్లా ఇట్లా చుక్కకూర వేయగానే ఒక వన్ మినిట్ తర్వాత ఇట్లా మొత్తం కిందికి మగ్గుతుంది. అప్పుడు కలుపుకుందాం ఇక ఒకసారి. వన్ మినిట్కే మొత్తం ఇట్లా దగ్గరికి అయిపోయింది. ఈ కర్రీ అయితే ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా ఈజీగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది చుక్కకూర కర్రీ. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక మరో ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. వన్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరైతే మీ కారం తగ్గట్టు వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టి కర్రీని మంచిగా మగ్గనివ్వాలి. కారం వేయ ముందుకే చుక్కకూరని మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా. తర్వాతకి కారం ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చుక్కకూరలో వాటరు అవసరం లేదు, ఎందుకంటే చుక్కకూరల నుంచి టమాటాల నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. పప్పులో అయితే వాటర్ వేసుకోవాలి. చుక్కకూర చుక్కకూర టమాటా కర్రీలో అయితే వాటర్ అవసరం లేదు. ఒకసారి కారం ఉప్పు సరిపోయిందని చెక్ చేద్దాం.
మా చెంచా ఉడికే సరిపోయింది సరిపోయింది.
మాకైతే కారం ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఒక వన్ మినిట్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చుక్కకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ చుక్కకూర కర్రీ పుల్లగా సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట గట్టి కొట్టండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం.
బా ఉడుకుడుకు అన్నం ఉన్నది, ఎంత ఎంత టేస్ట్ ఉంది, చాలా బాగుంది.
కర్రీ సూపర్ ఉంది. కర్రీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.